నమస్తే అమ్మ అందరికీ. ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేది తలకు పెట్టే మరుగుమందు. ఈ మరుగుమందు పెట్టిన ఏ వ్యక్తి అయినా సరే 1 నుంచి 2 రోజుల్లో మన వైపు రావడం, మనతో మాట్లాడడం, తను ఎక్కడున్నా సరే మన ఆలోచనలో ఉండడం, వాళ్ళ ఇంటికాడైనా సరే వేరే ఒక ఊర్లో ఉన్నా కూడా ఆ వ్యక్తి ఫోన్ చేసి మనతో మాట్లాడడం, మనసు మన వైపు లాగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మరుగుమందు పెట్టిన ఏ వ్యక్తి అయినా సరే వెంటనే మన కాళ్ళ కింద రావాల్సిందే. ఇది స్త్రీ పురుషులైనా సరే, అత్తాకోడల మధ్య సమస్య అయినా, భార్యాభర్తల సమస్య అయినా, అదేవిధంగా మీరు ఎంతో కాలంగా ప్రేమించుకొని ఇరువురు మనుషులు అందించుకున్న ప్రేమికులైనా సరే వెంటనే ఏకమవ్వాల్సిందే. అంత పవర్ఫుల్గా అనేది ఈ లిక్విడ్ ఉండడం జరుగుతుంది. ఇది ఏ విధంగా ఉంటుందంటే మనకు తలకు రాసుకునే ఆయిల్ రూపంలోనే ఉంటుంది. దీనివల్ల మీరు చేతిలో కంటించుకొని వెంటనే వారి తల మీద పూస్తే మనకు డౌట్ కూడా రాదు. చాలా చక్కగా అనేది పనిచేయడం జరుగుతుంది. మీకు ఎవరైనా సరే కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా యొక్క ఫోన్ నెంబర్ 6301606398 ఈ నెంబర్కు మీరు ఏ సమయంలో సరే ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా సంప్రదించవచ్చు. అదేవిధంగా మా యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడకపోతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయవచ్చు. మరుగుమందులో 18 రకాలు ఉంటాయి. అరికాల్లో పెట్టడం, తలకు పెట్టడం, కడుపుకు పెట్టడం, ఇలా చాలా వరకు ఉంటాయి. దీనికోసం ప్రత్యేకంగా వీడియో చేసి పెడతాను.